Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కాజు పనీర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే పన్నీర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై కడాయి పెట్టుకొని బాదం, కాజు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న కాజు బాదంను ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని వేయించిన బాదం, జీడిపప్పు, టమోటో, వెల్లుల్లి, జీలకర్ర, కొబ్బరి పొడి వేసి మెత్తని పేస్ట్లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో 1 స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వేగాక ఆనియన్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని కొద్దిగా కరివేపాకు వేయాలి. తర్వాత కారం, ధనియా పొడి, పసుపు, గరం మసాలా వేసి బాగా కలపాలి. తర్వాత మనం మిక్సీ పెట్టిన టమోటా పేస్ట్ను వేసి బాగా కలుపుకోవాలి. కర్రీకి తగినంత ఉప్పు వేసుకొని వాటర్ వేసి బాగా కలపాలి. 2 టేబుల్ స్పూన్ల పెరుగు కానీ లేకపోతే మీగడ కానీ వేసుకొని బాగా కలపాలి, గడ్డలు లేకుండా. బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనియాలి. మనం ముందుగా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్న పన్నీరును కాజు వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. బాగా కొద్దిగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టుకొని దింపుకోవాలి. మన కాజు పన్నీర్ కర్రీ రెడీ అయిందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి ఇంకా వీడియోస్ కావాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.